మాతృదేవోభవ, పితృదేవోభవ. ఇప్పుడు మనము శనీశ్వరుని యొక్క, శని భగవానుని యొక్క వక్రగతి గురించి మనం చర్చించుకోబోతున్నాం. జూలై నెల 13వ తారీఖు 2025 నుండి 28వ తారీఖు నవంబర్ నెల 2025 వరకు ఈ వక్ర మార్గంలో ఆయన ప్రయాణం సాగిస్తూ ఉన్నారు. ఈ వక్ర మార్గంలో ప్రయాణించటం వలన ఏ ఏ రాసుల వారికి ఏ ఏ విధమైనటువంటి ఫలితాలు వస్తాయి అనేది సశాస్త్రీయమైన పద్ధతిలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఇందులో మిమ్మల్ని ఏదో భయభ్రాంతులు చేసేసి శని వక్రించేశాడు, మీకు ఈ రాశుల వాళ్ళకి చాలా భయంకరమైనటువంటి కష్టాలు వచ్చేస్తాయని చెప్పడం ఏమీ ఉండదు, మామూలుగానే ఉంటుంది. కాస్త కొద్ది ఇబ్బందులు ఉంటాయి, కాదంటలేదు. దానికోసం మిమ్మల్ని భయభ్రాంతులు చేసేసి మీ చేత వేలో లక్షలు ఖర్చు పెట్టించడం ఇదేది మా ఉద్దేశం కాదు. అలాగే కొన్ని రాసుల వారికి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. అంత మాత్రం చేత మీకేదో బల్లగుద్దు చెప్తున్నా రాసి పెట్టుకో ఇలాగే జరుగుతుంది అని చెప్పేంత ధైర్యం నేను చేయనండి. ఎందుకంటే మహానుభావుడు ఆ పరాశరులు వారే చెప్పలేదండి. మనకు జ్యోతిష్యాన్ని అందించినటువంటి పరాశరులు వారే నేను బల్లగుద్దుతా రాసి పెట్టుకో, హరిహరాదులు వచ్చినా జరగబోయేది ఇదే, అంత మగాడు ఏం కాదండి మనం. అందుచేత అలాంటిది ఏమీ ఉండదండి. శాస్త్రం ఎంతవరకు చెప్పిందో అంతవరకు చెప్పడం జరుగుతుంది. ఇందులో నా పైత్యం కానీ నా కవిత్వం కానీ ఏమీ ఉండదు. మీకు శాస్త్రాన్ని అందించాలి అనే ఉద్దేశంతో మాత్రమే మేము ఈ ఛానల్ స్టార్ట్ చేయడం జరిగిందండి, ప్రారంభించడం జరిగింది. అదే మా ఉద్దేశం. ఓకే, మకర రాశి వారికి 13వ తారీఖు జూలై నెల 2025 నుండి 28వ తారీఖు నవంబర్ నెల 2025 వరకు శని భగవానుడు వక్రగతిలో సంచరిస్తున్న కారణంగా, నిజానికి మీనంలో ఉన్నప్పుడు తృతీయ స్థానం అవుతుంది, వక్రించి సంచరిస్తూ ఉన్నారు కాబట్టి ఆయన ఇప్పుడు రెండవ స్థానంలో ఉన్నట్టుగానే మనకు ఫలితాలు ఇవ్వబోతున్నారు ఈ మకరం వాళ్ళకి. అంటే కుంభరాశిలో ఉన్నటువంటి ఫలితాలు ఇవ్వబోతున్నారు. ఇక్కడ ఈయన మంచి ఫలితాలు ఇవ్వబోతున్నారా, చెడ్డ ఫలితాలు ఇవ్వబోతున్నారా అనేది సశాస్త్రీయ పద్ధతిలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏదో మనకు తోచింది చెప్పటం, బల్లలు గుద్దటాలు, లేకపోతే బెంచీలు ఇరిచేయటాలు ఇవేం వద్దండి మనకి. రాసి పెట్టేసుకోవడం, రాసి పెట్టుకుని ఎవరికి ఇస్తావు, ఎవరికి ఇచ్చుకుంటావు, ఇలాంటివి ఏం వద్దండి. శాస్త్రం ఎంతవరకు చెప్పిందో అంతవరకు చెప్పుకుందాం. చాలా చక్కటి ఫలితాలన్నీ వాళ్ళే చెప్పారు, మళ్ళీ మనం చెప్పేంత వాళ్ళతో సమానమైన వాళ్ళం కాదని మనం చెప్పడానికి. వాళ్ళెవరండి? కొన్ని వేల సంవత్సరాలు జీవించినటువంటి మహానుభావులు, మహా ఋషులు, సాక్షాత్తు భగవత్ స్వరూపులే వాళ్ళు. వాళ్ళు చెప్పడానికి సమర్థులు, మనం వాళ్ళు చెప్పింది చదవడానికి సమర్థులు, అంతే, అంతవరకే. అంచేత నేను బల్ల గుద్దేస్తాను, బెంచీలు ఇచ్చేస్తానంటే అవేం అవసరం లేదండి. మనం దీని ప్రకారం చేసుకుందాం, చెప్పుకుందాం వారు చెప్పినటువంటి విషయాన్ని. ద్వితీయ స్థానంలో ఉన్నప్పుడు శని భగవానుడు అంటే ఇప్పుడు మకర రాశి వారికి ఏ విధమైన ఫలితాలు ఇస్తాడనేది ఒకసారి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. సదా క్లేశం వృధా వైరం సతతం కార్యనాశనం సంచార సృజన ద్వేషం పాపచింతాం ధనేశనౌ. ధనేశనౌ అంటే ధనే అంటే ధనస్థానంలో, రెండో స్థానాన్ని ధనస్థానం అని అంటారు. అక్కడ కనుక శని భగవానుడు ఉన్నట్టయితే సదా క్లేశం, ఈయన ఇక్కడ ఎన్ని రోజులు ఉంటే అన్ని రోజులు కూడా క్లేశం అంటే కష్టాలే ఉంటాయి. అలాగే వృధా వైరం, గొడవ ఎందుకు వస్తుందో తెలియదు, వృధా అసలు కారణం ఏం ఉండదు అక్కడ. మనం తప్పు మాట్లాడి ఉండం, ఆయన తప్పు మాట్లాడి ఉండడు, కానీ మనం చెప్పిన దాన్ని ఆయన తప్పుగా అర్థం చేసుకుంటాడు. మన టైం బాగాలేదు కాబట్టి, శని భగవానుడు బాగాలేడు కాబట్టి ఆయన తప్పుగా అర్థం చేసుకుంటాడు మనం బాగా మాట్లాడినా. లేకపోతే ఆయన మాట్లాడాడు, బాగానే మాట్లాడాడు, మనకు తప్పుగా అర్థమవుతుంది, మనం పెట్టుకుంటాం గొడవ. అంచేత ఆ విధంగా వృధా కలహం అంటే అనవసరంగా గొడవలు జరుగుతూ ఉంటాయి. అలాగే సతతం కార్యనాశనం, మనం ఎప్పుడు కూడా మీరు ఏ పనైనా ప్రారంభించండి, ఈయన ఇక్కడ రెండవ స్థానంలో అంటే శని భగవానుడు రెండవ స్థానంలో సంచరించే కాలంలో మనకి సతతం కార్యనాశనం, మొత్తం ఏ పని మొదలుపెట్టు అది విజయవంతం కానేరదు, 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 అంతేనండి. అంచేత అక్కడ ఏ పని పూర్తి కాదని అర్థమైపోతుంది మనకి ఇక్కడ. అలా చెడిపోతూ ఉంటుంది. సంచారం, సంచార అంటే ఊరికే తిరుగుతూ ఉంటాం, ఏదో ఉంటుంది బుర్రలో, ఏదో ఉంటుంది, నాకు వెళ్తే ఆ పని అయిపోతుంది, వెళ్ళావు దారి ఖర్చులు తప్పితే నీకు ఆ పని కాదు. అలా వృధాగా నీకు తిరగడం జరుగుతూ ఉంటుంది. స్వజన ద్వేషం, మన సొంత మనుషులే మనకి ద్వేషం, మనతోటి విరోధం వస్తూ ఉంటుందండి. ఈ విధంగా ఉంటుంది. పాపచింతాం, అన్ని ఆలోచనలన్నీ కూడా పాప ఆలోచనలే. ఒక మంచి పని చేద్దాం, వాడికి ఉపయోగపడదాం అనేం లేదు. వాడిని ఎలా గిల్లుదాం, వాడిని ఎలాగా ఒక ఇబ్బందులు పెడదాం, ఇలాంటి పాప చింతన, మంచి ఆలోచన రాదండి. వాడిని ఎలా ఇబ్బంది పెట్టాలి, వాడిని ఎలా కష్టపెట్టాలి అనేటటువంటి ఎదుటివారు ఎవరైనా సరే ఈ విధమైనటువంటి ఆలోచనలే వస్తూ ఉంటాయి ఈ ధనస్థానంలో కనుక శని భగవానుడు సంచరించే కాలంలో. అంచేత ఈ విషయాల్లో విన్నారు కాబట్టి మీరు కొంచెం అటువంటి వాటికి ప్రయత్నపూర్వకంగా దూరంగా ఉండడానికి ప్రయత్నం చేస్తూ మనం నిత్యం పూజించేటటువంటి దేవుని కనుక పూజించుకున్నట్టయితే మనకి ఇవి ఈ చిల్లరి పనుల నుంచి మన దృష్టి ఆధ్యాత్మ వైపు మళ్ళితే చాలా బాగుంటుంది. మనకి ఈ ఆలోచనలు వాటంతట అవే తగ్గుతూ ఉంటాయి. అన్ని రోగాలకి ఏకైక పరిష్కారం దైవం మీద దృష్టి పెట్టటమే. సర్వే జనా సుఖినో భవంతు అన్నట్టుగా అందరూ బాగుండాలని అనుకోవాలి. కానీ వాడిని గిల్లుదామా, వీడిని గిల్లుదామా, వాడిని ఏదో దానిలో ఇరికిద్దాం, వీడిని ఏదో దానిలో, ఈ ఆలోచన అనేదే అసలు మనిషికి ఉండరాదు. మనిషిని బ్రహ్మదేవుడు పుట్టించింది ఇందుకోసం కాదండి. అందరూ సర్వజనులు, సర్వప్రాణులు, సర్వ సృష్టి సుఖంగా ఉండాలనే ఉద్దేశంతో సృష్టించాడు. ఆయన యొక్క ఏ ఆశయంతో మనం సృష్టించాడో ఆ ఆశయాన్ని మనం నెరవేర్చాలి. అంతేగాని ఆయన సృష్టించాడు కదా నా ఇష్టం వచ్చినట్టు చేస్తానంటే అది కొంతకాలం నడుస్తుంది, దాని ఫలితం కూడా మళ్ళీ మనమే అనుభవిస్తూ ఉంటాం. అంచేత ఆలోచన రాకుండా ఉండండి, నిత్యము దైవనామస్మరణలో గడపండి, మీకు సర్వశుభాలు ఏర్పడతాయి. శుభం భూయాత్. ఇతఃపూర్వం అంటే ఇంతకు ముందు మనం చాలాసార్లు చెప్పుకోవడం జరిగింది, అసలు ఈ వక్రగతి అంటే ఏంటి అనేటటువంటి ప్రత్యేకించి కొన్ని వీడియోలు కూడా చేసాము ఇదివరకు. మేము 10 సంవత్సరాల కిందట కూడా చేయడం జరిగింది. అది 10-12 సంవత్సరాల కిందట కూడా నేషనల్ శాటిలైట్ ఛానల్స్ చెప్పినప్పుడు కూడా చేశాము. కానీ చాలా కాలం అయింది కదా, అందుకోసం వక్రగతి అంటే ఏమిటి? ఏ గ్రహమైనా వక్రగతిలో నడుస్తుందా? నడుస్తాయి. ఏ గ్రహాలు నడుస్తాయి? రాహుకేతువులు, అవి ఛాయాగ్రహాలు. అవి ఎప్పుడూ కూడా వక్రగతిలోనే, అంటే యాంటీ క్లాక్ వైజ్ అంటే గడియారం ఇలా కదా తిరుగుతుంది, యాంటీ క్లాక్ వైజ్ అంటే ఇలా అపసవ్యంగా తిరిగేదాన్ని యాంటీ క్లాక్ వైజ్ అంటాము. అవి ఎప్పుడూ సవ్యంగా నడవండి రాహుకేతువులు. అర్థమైందండి? రాహుకేతువులు ఎప్పుడూ ఇంచుమించుగా మనం భయపెడుతూనే ఉంటాయి, బాధ పెడుతూనే ఉంటాయి. మామూలుగా కొన్ని కొన్ని ప్రదేశాలు వాటికి మంచిగా ఉన్నాయనుకోండి, లేదని కాదు. అలా రెండు గ్రహాలు మాత్రం ఎప్పుడూ వ్యతిరేక దిశలోనే తిరుగుతూ ఉంటాయి. ఇకపోతే నవగ్రహాల్లో రాహువు కేతువు తీసేస్తే ఇంకా ఉన్నవి 7 గ్రహాలు. ఈ 7 గ్రహాలలో సూర్యుడు చంద్రుడు ఎప్పుడూ కూడా వ్యతిరేక దిశలో ప్రయాణం చేయరు. ప్రపంచం తలకిందులైపోతుంది అలా నడిస్తే వాళ్ళిద్దరూ. అందుచేత సూర్యుడికి చంద్రుడికి రిట్రాగ్రేషన్ అంటే వ్యతిరేక దిశలో ప్రయాణం చేయడం అనేది లేదు. ఇక రాహుకేతువులు చెప్పుకున్నాము, సూర్యచంద్రుని చెప్పుకున్నాము. ఇంకా ఉన్నటువంటివి 5 గ్రహాలు. అవేంటి? కేతువు, కేతు కాదు, కుజుడు, బుధుడు, గురుడు, శుక్రుడు, శని, ఈ 5 గ్రహాలే మనకి ఎప్పుడు వక్రగతి అనేటటువంటి ప్రాప్తిస్తూ ఉంటాయి. వీటిలో కూడా చాలా రకాలు ఉన్నాయనుకోండి. వీటిలో కూడా చాలా, కుజుడు ఉన్నాడు అనుకోండి, ఎక్కువగా స్తంభిస్తూ ఉంటాడు. అయినా ఎక్కువ కాలం ఉండాల్సిన సమయం కన్నా ఎక్కువ కాలం అక్కడ 2-3 గళ్ళల్లోనే ముందుకి వెనక్కి ముందుకి వెనక్కి తిరుగుతూ ఉంటాడు. అది దాని స్తంభన చెప్తూ ఉంటాడు. అలాగే గురువును మనం తీసుకున్నట్టయితే ఆయనకి కొన్నిసార్లు వక్రం ఉంటుంది, కొన్నిసార్లు అతిచారం ఉంటుంది. అంటే ఉండవలసినటువంటి జాగా నుంచి వెనక్కి రావడం అనేది వక్రగతి అని చెప్పుకున్నాం. అతిచారం అంటే ముందుకు వెళ్ళవలసినటువంటిది ఒక గడి నుంచి ఇంకో గడికి కూడా వెళ్ళిపోతుంటాడు, 2 గడులకు కూడా అవతలకు వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది ఆ సమయంలో. ఆ విధంగా గురువు యొక్క సంచారం అతిచారం కూడా ఉంటూ ఉంటుంది. ఇకపోతే బుధుడు అనేటటువంటి గ్రహం ఏదైతే ఉందో ఆయన ఓర్బిట్ కూడా, అంటే ఆయన కక్ష, ఆయన తిరిగేటటువంటి కక్ష కూడా సూర్యుడికి చాలా దగ్గరగా ఉంటుంది. కాబట్టి అదే టైం ఇంచుమించుగా సూర్యుడికి ఒక నెల రోజులు తీసుకుంటే ఈయనకు కూడా ఇంచుమించుగా అదే టైం తీసుకుంటుంది నెలంతా తిరగటానికి. కాబట్టి ఒక ఈ 12 రాసుల్లో 4 రాసుల్లో ఇద్దరు కలిసే ప్రయాణం చేస్తారు, బుధుడు రవి. 4 రాసుల్లో రవి ముందుంటాడు, ఒక్క గడి వెనకాల బుధుడు ఉంటాడు. కొన్ని రాసుల్లో, 4 రాసుల్లో ఇక్కడ బుధుడు ముందుంటాడు, రవి వెనకాల ఉంటాడు. ఈ విధంగా జరుగుతూ ఉంటుంది. ఇక్కడ ఈ విధంగా జరగటం వల్ల ఎక్కువగా సంవత్సరంలో 4 సార్లు 5 సార్లు వక్రించి ఎక్కువగా వక్రించేటటువంటి ఏకైక గ్రహం బుధ గ్రహం. ఇది ఈ విధంగా ఉంటుందండి. అందుచేత ఈ శని భగవానుడికి కూడా వక్రం ఉంది కాబట్టి ఇప్పుడు మనకి ప్రస్తుతం ఇంతకాలం, ఎందుకంటే ఇప్పుడు కొన్ని గ్రహాలు, బుధుడు ఉన్నాడు అనుకోండి, ఆయన ఒక రాశిలో సంచరించేదే ఒక నెల రోజులు. ఆయన వక్రం ఎన్నాళ్ళు ఉంటుందండి? చాలా కొద్ది కొద్ది కాలం పాటే ఉంటుంది, నెల లోపే ఉంటుంది. ఇప్పుడు శని భగవాన్ ఉన్నాడు అనుకోండి, అన్నిటికంటే ఎక్కువ కాలం శని చెరుడు మిల్లుగా నడిచేటటువంటి వాడు కాబట్టి 2.5 సంవత్సరాలు ఒకే రాశిలో సంచరిస్తాడు. కాబట్టి ఈయన వక్రం కూడా ఇక్కడ మనకి ఇప్పుడు ఈ పీరియడ్లో, ఈ సమయంలో ఈయనకి మనకి 138 రోజులు, 137 రోజుల పాటు వక్రగతిలోనే సంచరించడం జరుగుతుంది. అంటే వారి మహాదశని బట్టి అక్కడ ఆ వక్రం వక్రించి ఉండేటటువంటి సమయం కూడా నిర్ధారణ జరుగుతూ ఉంటుంది అనమాట అండి. ఇప్పుడు అర్థమైందని అనుకుంటాను. ఇది ఇంతవరకు చాలండి. మీరు అంటే మీ చిన్న డౌట్ తీర్చడానికే కానీ మీరు జ్యోతిషం నేర్చుకోవాలనే ఉద్దేశం కాదు కదా. వక్రము అంటే ఏంటి అనేటటువంటి ఒక అనుమానం వచ్చేటటువంటి వారి యొక్క ఆ అనుమానాన్ని నివృత్తి చేయడం కోసం చెప్పడం జరిగింది. ఇప్పుడు అదే ఈ జ్యోతిష్యాన్ని నేర్చుకోవాలి అనుకున్నటువంటి వారికి చెప్పేది చాలా కాలం. ఈ వక్రాన్ని గురించే 15 రోజులు, 20 రోజులు, 30 రోజులు చెప్పాల్సి వస్తుందండి. చెప్తే కానీ వాళ్ళకి ఎక్కదండి. మనం చెప్పుకుంటూ పోతాము, తెలిసిన వాడు చెప్పుకుంటూ పోతాడు. కానీ నేర్చుకోవాలనుకున్న వాడికి అక్కడ మెదడులో నాటుకుపోవాలి. కాబట్టి అక్కడ చాలా టైం తీసుకుంటాం. చేత ఇప్పుడు మీకు అర్థమైందని అనుకుంటాను. ఇంకా అర్థం కాకపోయినా ఇంకా అంతకంటే ఎక్కువ ఆలోచించకండి మీరు. అంటే వక్రగతి ఉన్నది అని చెప్తే తెలుసుకుంటే మీకు చాలు. శుభం భూయాత్.